ఎడుగూరి పొందింటి రాజశేఖర్ రెడ్డి అనే నేను దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నా.
ఈ రాష్ట్రంలో రైతులకు ఉచితంగా కరెంట్ ఇవ్వడమనే కార్యక్రమం చేస్తున్నామని మనం చేస్తున్నాం.
ఎన్ని జన్మలున్నా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రుణం తీర్చుకోలేనేమో.
7 గంటల కరెంటును 9 గంటలుగా చేసే ఏర్పాటు చేస్తామనే విషయాన్ని
ఆయా గ్రామంలో ఉన్న సమస్యలు ఏమిటి అనేది ప్రజలతో నేరుగా ఇంటరాక్షన్.
Andhra Pradesh Chief Minister's chopper, of course, has had absolutely no contact with anybody.
ముఖ్యమంత్రి వైఎస్ దుర్మరణం చెందారు.
ఇంతమంది కావాలి ముఖ్యమంత్రి ఒక్కరు కావాలేకపోయారు.
ఆయన చనిపోలేదమ్మా.
ఒకే ఒక్క మనిషి, ఆయన ఉంటే లేకుంటే ఎంత తేడా. ఒక్క పరిణామంతో చెదిరిపోయిన రాష్ట్రం కాలక్రమంలో కోలుకోకపోగా తిరోగమనం వైపు ఎంత వేగంగా పరుగులిడుతోందో మనం చూస్తున్నాం. ఎందుకిలా జరుగుతోంది? కాలం గడిచే కొద్దీ మబ్బులు వీడిన నిర్మలాకాశంలా ఎవరేమిటో దృశ్యం మరింత స్పష్టమవుతుంది.
పెద్దాయనా పెద్దాయనా ఇది స్వార్థపు లోకం పెద్దాయనా, పెద్దాయనా పెద్దాయనా ఇది చెడు కలికాలం పెద్దాయనా. దానం చేసే ఎముకలేని చేతికి సంకెళ్ళు, పువ్వులాంటి మనసులోన నాటెనయ్యో ముళ్ళు. తనువుకెన్ని గాయాలైనా మాసిపోవునంట, మనసుకొక్క గాయమైన మాసిపోదుమంట. మంచితనాన్ని పంచిన చోటే వంచన రాజ్యం చేస్తోంది. వేల మనసుల్లో వేలుపు దొరను నేరస్తుడిగా చూస్తోంది. కారు మబ్బు.